గారితో మరి కేంద్ర మంత్రి గారితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి వారి సూచన మేరకు విత్డ్రా చేసుకుంటుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడ్డుపడ్డది. ఓ ఏడాది గడిచింది దానికి. ఇన్ని లేఖలు రాసినటువంటి ఇంత ఎమ్మడిపడ్డాం కదా. ఇలా అసలు నిన్న మీరు ఆ వైద్యనాథన్ గారితో మాట్లాడేటువంటి అవకాశం ఉండకపోవు మేము స్పందించకపోతే. మేము ఆ కోర్టులో కేసులేసి ఆ న్యాయవాదుని పెట్టినందుకే నువ్వు మాట్లాడినావు నేను as chief minister. Continuous process.
ట్రైబ్యునల్కి రెఫర్ చేయడం అనేది కేసీఆర్ గారి పోరాటం మీద.
అసలు అసలు కొత్త మూడు రాష్ట్రాలు అయిపోయినా మీరు మీరు పంచుకోరని చెప్పి వదిలిపెట్టచ్చు. As a new state Telangana కొత్త రాష్ట్రం అని చెప్పేసి మళ్ళీ సెక్షన్ త్రీని ఇన్వోక్ చేసి ఒక ట్రిబ్యునల్ని కాన్స్టిట్యూట్ చేసి దాంట్లో ఇప్పుడు చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కి ఎంత తెలంగాణకి ఎంత. నువ్వు ఏమన్నా రెండు వందల తొంభై తొమ్మిది ఒప్పుకున్నాడు కేసీఆర్ అని ఊరికే బట్టగాల్చి వేస్తే నమ్మే రోజులు కావు ఇవి. మీరు చాలా స్పష్టంగా చెప్పిన లేఖలు మేం కాదు, కేంద్ర ప్రభుత్వము బోర్డుల వాళ్ళు మినిట్స్ రాసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరానికి ఉన్నది. ఆ సంవత్సరం కూడా అయిపోయి ఇప్పుడు పద్నాలుగు ఏళ్ళు పదకొండు ఏళ్ళు అయింది.
పన్నెండు రోజుల్లో
జూలై పద్నాలుగు నాడు రాసిండ్రు. ఎన్నడొచ్చింది తెలంగాణ?
June sir.
June రెండు. కేసీఆర్ గారు ఎప్పుడు లెటర్ రాసిండ్రు? జూలై పద్నాలుగు. అంటే నెల రోజుల లోపల రాసి పడేస్తాం లెటర్ కాన్స్టిట్యూషన్. ఇది తెలంగాణ స్పందన. ఇలాంటి వ్యక్తి, ఇలాంటి ముఖ్యమంత్రి అయి బాధ్యతతో పనిచేసినటువంటి కేసీఆర్ గారి పైన నిందలా? ఈ జూలై నువ్వు letter as chief minister you ought to have seen this letter. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీరు ఇట్లే కంటిన్యూ చేస్తే మీరు ఏం చదువుతలేరు, ఏం తెలుసుకుంటలేరు అనేది ప్రజలకు చెప్తాం. ఇప్పటికే చెప్తున్నాం, మళ్ళీ చెప్తాం, అవగాహన లేదు అని. As chief minister it is your primary responsibility. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏ లేఖలు రాసింది, ఏ విధంగా ఉన్నది, ఎట్లా నడిపింది ప్రభుత్వము అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత. ఇప్పుడు తెలంగాణ వచ్చిన వన్ మంత్ లోపల లేఖ రాష్ట్రం కదా, కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి, కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, కృష్ణా నదీ జలాలను పంపకం చేయాలని చెప్పి. ఇంకొక మంచి ముచ్చట చెప్తా. ఫస్ట్ మంత్ అయిపోయిన తర్వాత మన ఉమాభారతి గారు ఉండే, కేసీఆర్ గారి నాయకత్వాన, అప్పుడు హరీష్ గారు ఇరిగేషన్ మినిస్టర్, మేమందరం పోయినాం, మాట్లాడినాం. ఆవిడ ఒప్పుకున్నది. ఏం ఒప్పుకున్నది? నీళ్లు నాలుగు రాష్ట్రాల పంపకాని కోసము ఒప్పుకున్నది. ఫైల్ అంతా స్టార్ట్ అయింది. దాదాపు ఇంకా డిసిషన్ ఇచ్చేటువంటి, కొందరు అంటారు ఆమె సంతకం పెట్టిందని, కొందరు అంటారు ఇంకా పెట్టలేదని. అది ఇన్నర్ సర్కిల్కే తెలుస్తుంది కాబట్టి నేను మా స్పందించదలుచుకోలేదు, దానిపైన మాట్లాడదలుచుకోలేదు. కానీ తెల్లారి పార్లమెంట్లో కర్ణాటక ఎంపీలు, మహారాష్ట్ర ఎంపీలు తీవ్రంగా అపోజ్ చేసిండ్రు బీజేపీ వాళ్ళు.
మళ్ళీ పునర్పంపకం అనేది ఉండొద్దు. ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి కేటాయింపులో మాత్రమే ఆ రెండు రాష్ట్రాలు పంచుకోవాలి తప్పితే కానీ మొత్తం నీళ్ళని మళ్ళీ నాలుగు రాష్ట్రాలు పంచుకోవాలంటే మేము వ్యతిరేకిస్తామని చెప్పి మహారాష్ట్ర, కర్ణాటక బీజేపీ ఎంపీలు అపోజ్ చేశారు. సరే, ఆఖరి చివరిగా గదే వచ్చింది. ఏది? నాలుగు రాష్ట్రాలకు పునర్పంపిణీని మేము ఒప్పుకోము, ఆ కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ టూ ఏదైతే అవార్డు ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి దాంట్లో కూడా మీరు ఇద్దరు పంచుకోవాలని చెప్పి మరి మొన్న బీజేపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మరి డైరెక్షన్స్, దాని ప్రకారం ఇప్పుడు విచారణ జరుగుతుంది. కాబట్టి అల్టిమేట్లీ నేను ముగించే ముందు మిత్రులు భరత్ గారు మాట్లాడే ముందు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. వెంటనే స్పందించండి, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఆ భూసేకరణను నిలుపుదల చెయ్యండి. అక్కడ మీ ప్రభుత్వమే, ఇక్కడ మీ ప్రభుత్వమే. మీకు ఇదివరకు తెలుసు, ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు, మహారాష్ట్రలో కూడా అశోక్ చవాన్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రి. తుమ్మడిహట్టికి జరగలేదు, తుమ్మడిహట్టి పర్మిషన్ ఇవ్వలేదు. మీ ప్రభుత్వాలే వ్యతిరేకిస్తాయి. మీ పార్టీ ఒక పార్టీ కాదు, రాష్ట్రానికి ఒక ఆలోచన విధానం ఉంటుంది. ఇలా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అడగదు నిన్ను, నీ ముఖ్యమంత్రి, మరి నువ్వు ఒప్పుకున్నావా భూసేకరణ చేసుకోండి అని? కాబట్టి దయచేసి వెంటనే రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో అది ఆపాలి, లేకపోతే కాంటెంప్ట్ పిటిషన్ కూడా ఫైల్ చేయొచ్చు సుప్రీంకోర్టులో. In spite of the stay order, Krishna tribunal ఇచ్చినటువంటి అవార్డు ఇంకా గెజిట్ నోటిఫికేషన్ జరగలేదు. వాళ్ళకు ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ సిక్స్ మీటర్స్ ఎత్తు కట్టుకోవడానికి ఇంకా చట్ట ప్రకారంగా వాళ్ళ హక్కు రాలేదు. మరి భూసేకరణ ఎట్లా చేస్తారు? మాకు అన్యాయం జరుగుతుంది. దాదాపు వంద టీఎంసీలు ఎక్కువ ఆపుకునే శక్తి వాళ్ళకు వస్తుంది. తెలంగాణకు ముఖ్యంగా కరువు జిల్లాలు అనబడేటువంటి పూర్వకాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత వాటి సస్యశ్యామలం చేసిండ్రు కేసీఆర్ గారు.